Hello everyone, welcome to Deepuz Kitchen. Sunday వస్తే ఇంట్లో నాన్ వెజ్ ఖచ్చితంగా ఉండాల్సిందే. చికెన్, మటన్, ఫిష్ ఇలా ఏదైనా సరే ఖచ్చితంగా ఉండాలి. అందులోనూ బిర్యానీ అనేది లిస్ట్లో ఫస్ట్ ఉంటుంది కదండి. అందులోనూ బయట నుంచి కొని తెచ్చుకునే బిర్యానీ అయితే గుమగుమలాడిపోతూ చాలా టేస్టీగా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది కదా. సో అంతకు మించిన రుచితో అద్భుతమైన పొడి పొడిలాడే దమ్ బిర్యానీని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటే ఇంట్లో వాళ్ళందరి హెల్త్ మనం కాపాడినట్లే అవుతుంది. ఇలా ట్రై చేసి చూడండి, ఇంకా బయట నుంచి ఎప్పుడూ ఆర్డర్ చేయరు. బయట అన్హెల్దీగా, అన్హైజీనిక్గా డాల్డాలు, గరం మసాలాలతోటి బిర్యానీ కన్నా ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం ఓ అరకిలో మటన్ని క్లీన్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇందులో అర టీ స్పూన్ అంతా పసుపు, 2 టీ స్పూన్లంతా కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే 2 టీ స్పూన్లంతా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఓ అరదబ్బ నిమ్మరసాన్ని పిండేసుకొని ఇందులో అల్లం, వెల్లుల్లి, అలాగే 4-5 పచ్చిమిర్చిల్ని కలిసి ఇలా పేస్ట్ చేసి ఉంచుకున్నాను. ఆ పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ముందుగా వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ బాగా ఒక 2 నిమిషాల పాటు మసాజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఓ బిర్యానీ ఆకు, షాహీ జీరా, ఓ మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాపత్రి, అలాగే 2 యాలకులు, 4-5 లవంగాలు, దాల్చిన చెక్క వీటన్నిటిని కూడా వేసేసుకొని చేతి నిండా పుదీనా, అలాగే చేతి నిండా కొత్తిమీర వీటిని వేసేసుకొని మనము ఆనియన్స్ని ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని ఒక పావు కప్పు వరకు ఇక్కడ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ మసాలా మీ దగ్గర ఉన్నట్లయితే 2 టీ స్పూన్లు ఇక్కడ యాడ్ చేస్తే సరిపోతుంది. వేరే ఏ మసాలాలు ఇక్కడ యాడ్ చేయలేదు. అర టీ స్పూన్ అంత యాలకుల పొడి, అలాగే అర టీ స్పూన్ అంత పెప్పర్ పౌడర్, మిరియాల పొడి వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర బిర్యానీ మసాలా లేనట్లయితే కొద్దిగా జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి వాటిని కూడా కలిపి ఇక్కడ వేసుకోవచ్చు, మరేం పర్లేదు. ఇలాగా బాగా మ్యారినేట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఓ అరకప్ అంతా ఫ్రెష్ పెరుగుని తీసుకొని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. పెరుగు మసాలాలు ముక్కలకి బాగా పట్టే విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని ఆ తర్వాత ఫ్రై చేసి ఉంచుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక కప్పు వరకు ఇక్కడ యాడ్ చేసుకోవాలి. పావు కిలో ఆనియన్స్ని ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకుని ఒక కప్పు వరకు ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. మరొకసారి బాగా కలిపేసుకొని మినిమం 1 గంట, కుదిరితే 2 గంటల వరకు మ్యారినేట్ చేసేసుకొని ఉంచుకోవాలి. కుదిరితే ఫ్రిడ్జ్లో ఉంచితే సరిపోతుంది, త్వరగా మ్యారినేట్ అయిపోతుంది. మూత పెట్టేసి గంట పాటు నాననిచ్చేద్దాం. గంట తర్వాత ఈ మ్యారినేటెడ్ మటన్ని తీసి కుక్కర్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ పాత్రలోకి ఒక కప్పు వరకు నీళ్లను వేసుకొని ఒకసారి ఈ మ్యారినేటెడ్ మసాలా ఉంది కదా, దీనంతా కలిపేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని 3 విజిల్స్ హై ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. అరకిలో మటన్ కోసం అరకిలో బాస్మతి రైస్ని కడిగి ఇలాగ అరగంట పాటు నానబెట్టుకొని ఉంచేసుకోవాలి. బిర్యానీ మసాలాని మరొకసారి ఇందాక వేసాం కదా, వాటన్నిటిని తీసుకోవాలి. మిరియాలు కూడా నేను తీసుకుంటున్నాను. ఇలాగా ఫిల్టర్ కనుక ఉన్నట్లయితే ఇందులో వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా క్లాత్లో అయినా కూడా ముడి కట్టేసుకొని వేసుకోవచ్చు, లేదంటే కలిపి కూడా ఉడికించుకోవచ్చు, మీ చాయిస్ని బట్టి ఉంటుంది. ఇలాగా ఫిల్టర్లో వేసేసుకొని 2 లీటర్ల వరకు నీళ్లను వేడి చేసి అందులో బిర్యానీ ఆకు, షాహీ జీరా, ఇందాక మనం వేసిన అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని వేసి ఈ ఫిల్టర్ని పెట్టేసుకొని నీటిని మరగనివ్వాలి. 3 టీ స్పూన్ల ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కాస్త ఎక్కువగానే పడుతుంది.
ఇప్పుడు నీళ్ళని 2 నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఆ తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం జెంటిల్గా ఇలాగ ఒకసారి మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. తర్వాత హాఫ్ లెమన్ జ్యూస్ని ఇక్కడ స్క్వీజ్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ని 1 టీ స్పూన్ అంతా ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. బియ్యాన్ని ఉడకనివ్వాలి. ఈలోపు మనం కుక్కర్ని చెక్ చేసేద్దాము. ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూసుకుంటే మనకి దాదాపుగా ఒక 70% అయితే మటన్ కుక్ అయిపోయి ఉంటుంది. ఒకసారి టేస్ట్ చూసుకొని ఇక్కడ కావాలనుకుంటే ఉప్పు కారాల్ని మనం అడ్జస్ట్ చేసుకొని తీసుకోవచ్చు. దీన్ని మనం బిర్యానీ ఏ పాత్రలో అయితే చేయాలనుకుంటున్నామో దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలాగ ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా వేయించిన ఆనియన్స్, అలాగే ఓ అర టీ స్పూన్ అంతా బిర్యానీ మసాలా, పుదీనా, కొత్తిమీరని కొద్ది కొద్దిగా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అంతా నెయ్యిని ఇక్కడ యాడ్ చేసేసుకొని రెడీగా ఉంచేసుకోవాలి. ఓ 5 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత మనం బియ్యాన్ని చెక్ చేసుకోవాలన్నమాట. మనకి రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది. 75% అయితే మనకు కుక్ అవ్వాలి. ఇలాగ పీసెస్ లాగా అవ్వాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ టైంలో మనము స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనము ఉంచిన మసాలా ఫిల్టర్ని ఇక్కడ తీసేసుకోవచ్చు. రైస్కి అయితే ఫ్లేవర్స్ చాలా బాగా పట్టేస్తాయి. సో ఇలాగా ఒక్కొక్క లేయర్ తీసుకొని మనము రెడీ చేసి ఉంచుకున్న మటన్ పైన ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మొత్తం రైస్ని ఇలాగా ఈవెన్గా లేయర్ బై లేయర్ మనము అరేంజ్ చేసేసుకోవాలి. అరేంజ్ చేసేసిన తర్వాత 2 గరిటెల వరకు అన్నాన్ని ఉడికించిన గంజిని ఇక్కడ వేడివేడిగా వేసేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఫ్రైడ్ ఆనియన్స్తోనూ అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే కుంకుమ పువ్వుని కాస్త వేడి పాలలో నానబెట్టి ఉంచాను. మీరు కలర్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఓ అర టీ స్పూన్ అంత బిర్యానీ మసాలాను వేసుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లంత రోజ్ వాటర్ని ఇక్కడ వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. అలాగే 2 టీ స్పూన్లంత నెయ్యి వేసుకొని ఎడ్జెస్ని అయితే సీల్ చేసేసుకోవాలన్నమాట. మీకు పర్ఫెక్ట్ మూత ఉన్నట్లయితే ఇలా సీల్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగా సీల్ చేసేసుకొని ఎయిర్ బయటికి పోకుండా ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఆ తర్వాత స్టవ్ మీద ఒక పాత పెనాన్ని ఉంచేసుకొని వేడి చేసేసుకోవాలి. పెనము వేడెక్కిన తర్వాత మన బిర్యానీ పాత్రను పెట్టేసుకొని దానిపైన ఒక వెయిట్ని పెట్టేసుకొని 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, అలాగే 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని మరో 10 నిమిషాల పాటు వదిలేసి ఆ తర్వాత సర్వ్ చేసుకోవాలి. సో చూసేద్దాం మన బిర్యానీ ఎలా ప్రిపేర్ అయిందో. వావ్, చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిందో. పొడి పొడిలాడుతూ గుమగుమలాడుతూ ఒక్కసారి కనుక తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారు. ఇంకా ఎప్పుడు బయట నుంచి ఆర్డర్ చేసుకోవాలనుకోరు. ఎంతైనా ఇంటి ఫుడ్డే కదండి హెల్దీ. సో తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. ఇలాగా రైతా సలాడ్తో కనుక సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా రెస్టారెంట్ని మించిన బిర్యానీ, దమ్ బిర్యానీ, అది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా అనిపించింది రెసిపీ? సో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముక్క కూడా మనకి బాగా ఉడికింది పర్ఫెక్ట్గా. సో బిర్యానీ అయితే గుమగుమలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching my video.